కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలను ప్రజల ముందుంచేందుకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ సిద్ధమైంది. గత సర్కారు 1.5 లక్షల కోట్లతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు మూడేళ్లకే కూలేశ్వరమైన విషయం మనకు తెలిసిందే. కాళేశ్వరానికి గుండెకాయ అని బీఆర్ఎస్ నేతలు నాడు చెప్పుకున్న మేడిగడ్డ ఎందుకు పనికి రాకుండా పోయింది. అన్నారం, సుందిళ్ల బ్యారేజ్లు పగుళ్లతో పనుల్లోని నాణ్యతా లోపాన్ని బట్టబయలు చేశాయి. ఈ ప్రాజెక్టులోని అవకతవకలు తేల్చేందుకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ను ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ దాదాపు 15 నెలల పాటు 115 మంది సాక్షులను విచారించింది. ఇందులో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటెల రాజేందర్లు కూడా ఉన్నారు. ఈ ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై జస్టిస్ ఘోష్ కమిషన్ 650 పేజీల నివేదిక ఇచ్చింది. ఈ నివేదికను ఈ నెల 30 నుంచి మొదలయ్యే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టేందుకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ నిర్ణయించింది. నివేదిక సమగ్ర ప్రతిని అసెంబ్లీతో పాటు మండలిలోనూ ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై అసెంబ్లీలోనే చర్చకు పెడతామని